నమస్తే, YM6 news కు స్వాగతం.
కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి జరగాలంటే బీజేపీ పార్టీతోనే సాధ్యమని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. గురువారం నాడు కంటోన్మెంట్ నియోజకవర్గం 6వ వార్డులో ఇంటింటికి తిరుగుతూ బీజేపీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ వంశా తిలక్లను గెలిపించాలని ప్రజలు కోరారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం నరేంద్ర మోడీ ఎంతో సేవ చేస్తున్నారని, దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని, అదేవిధంగా మల్కాజ్గిరి కంటోన్మెంట్ నియోజకవర్గంలో కూడా కాషాయం జెండా ఎగరడం ఖాయమని అన్నారు. భావనా కాలనీలో గణేష్ మందిరం దగ్గర మొదలై ఎన్నికల ప్రచారం ఆనంద్ నగర్, మామాతాజీ నగర్, లక్ష్మీనగర్, అమరజ్యోతి కాలనీ, వనితా కాలనీలో పెద్ద ఎత్తున జన సమీకరణతో భారీగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడం జరిగిందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బాణాల శ్రీనివాస్ రెడ్డి, వివిధ కాలనీ వాసులు, బీజేపీ కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ ఎమ్మెల్యేగా వంశీ తిలకన్న గారు నిలబడ్డారు, ఎంపీగా ఈటల రాజేందర్ అన్న గారు నిలబడ్డారు. అట్లాంటి వ్యక్తులకు ఓటేస్తే వాళ్ళు, మేము అందరం మీ దగ్గర వచ్చి మీకు ఏ అవసరాలనైనా మేము తీరగలుగుతాం. రోడ్లు, డ్రైనేజీలు, ఈ మధ్యలోనే మేము ఓ డ్రైనేజ్ కూడా ఇక్కడ వేయడం జరిగింది. తొందరలోనే మీకు పైప్ లైన్ కూడా, వాటర్ పైప్ లైన్ కూడా వేస్తున్నాం. దాని తర్వాత రోడ్లు వేస్తాం. ఇన్ని సదుపాయాలు మీకు సమకూర్చడానికి మేము ఉన్నప్పుడు
25 ఏళ్ళు ఉన్నటువంటి MLA Bhavana colony phase 1, phase 2, Amarjyothi colony phase 1, phase 2, Anand Nagar colony, Panchavati colony, Sonali colony, Vanitha colony, ఇవన్నీ కాలనీ వాసుల నుండి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. 25 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఈ కాలనీలల్లా ఒక్క పని, ఒక్క పైసా పని చేసినావని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఈ మా కాలనీ ప్రజలు నీకు ఎందుకు ఓటేయాలి? 25 సంవత్సరాల నుండి మా 9 కాలనీలల్లా ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి మీ ఎమ్మెల్యే, మీ తండ్రి సాయన్న, మేము ఈ కాలనీ వాళ్ళం ఎందుకు వేయాలి ఓటు అనేసి అడుగుతా ఉన్నాం.